నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. Nandamuri Balakrishna గారు, ఈ నందమూరి బాలకృష్ణ గారికి హిందూపురంలోనే, స్వయంగా హిందూపురంలోనే నిరసన శాఖ తగిలింది. అదేందో వివరాలు లేకపోదాము. ముందు నేను ఒక వీడియో చూపిస్తాను, అది చూసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు చూసినటువంటి వీడియోలో క్లియర్గా మనకు అర్థమైతే ఉండేటువంటి విషయం ఏంటంటే, స్వయాన బాలయ్య బాబు భక్తులు బాలకృష్ణ గారికి అడ్డపడినారు. ఎప్పుడు దేశ చరిత్రలో ఇటువంటి నిరసన చాలా అంటే చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అసలు ఇటువంటి నిరసన ఏంది అంటే, అక్కడ బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఖచ్చితంగా దక్కాలా సార్, మీరు మంత్రి పదవితోనే మరోసారి హిందూపూర్లో అడుగు పెట్టాలి, కానీ మీరు ఈ మాత్రం ఊరికే వస్తే బాగోదని చెప్పి స్వయాన బాలకృష్ణ గారితో బాలకృష్ణ భక్తులు ఆయనతో వాదోపవాదాలు చేయడం, ఆయన డిమాండ్ చేయడం అనేది ఇది ఎవరు ఊహించని పరిణామము. అసలు వివరాలు లేకపోతే బాలకృష్ణ గారు రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఎమ్మెల్యే, ఇప్పటికి మూడు దఫాలు ఎమ్మెల్యే అయినారు. ఏది ఏమైనా కూడా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు బాలకృష్ణ గారు స్వయంగా మంత్రి పదవికి అర్హుడు అని చెప్పి అనేక మంది భావించారు. ఇంకా వైసీపీ వాళ్ళైతే కుళ్ళు తట్టుకోలేక ఏం చెప్తున్నారంటే, మంత్రి పదవి విస్తరణకు మునిపే బాలకృష్ణ గారికి ఎక్కడ మంత్రి పదవి వస్తుందో అని చెప్పి ఒకే కుటుంబంలో ఎంతమందికి మంత్రి పదవులు ఎట్టిస్తారు, ఒకే కులం వాళ్ళకి అన్ని పదవులు ఎట్టిస్తారని చెప్పి ఈ వాదోపవాదాలు ఎత్తుకోవడం మొదలుపెట్టారు. సో జనరల్గా అనేక కోణాల్లో ఈవెన్ సోషల్ ఇంజనీరింగ్లో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారంటే, బాలకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వలేదు. ఎందుకంటే స్వయంగా బాలకృష్ణ గారు తొలిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఆయనకి ఇండో అమెరికన్ బసవతారకం హాస్పిటల్ అనే యొక్క పెద్ద బాధ్యతలు నిరంతరం ప్రజల యొక్క సేవలో ఉన్నాడు. అదిగాక ఇంకా స్వతహాగా ఆయన ఒక పెద్ద యాక్టరు, ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు మూడు సినిమాలు తీస్తున్నాడు. ఈ కాలంలో కుర్ర హీరోలు కూడా తీయలేకున్నారు. సంవత్సరానికి మూడు సినిమాలు కాదు కదా, ఒక్క సినిమా కూడా రిలీజ్ అయ్యేదానికి చాలా కష్టంగా ఉన్నది. ఏమైనా మన టాలీవుడ్కి సంబంధించి ప్రస్తావన తీసుకున్నప్పటికీ ఏది ఏమైనప్పటికీ ఇలా బాలకృష్ణ గారు నిరంతరం బిజీగా ఉన్నారు. అదిగాక హిందూపురంలో చేసేటువంటి సేవా కార్యక్రమాల నిమిత్తం ఆయన నిరంతరం బిజీగా ఉన్నారు. ఇదిగాక ఇంకా కొన్ని విషయాలు చెప్తాను, గూగుల్ చేస్తే మీకు అర్థమవుతుంది, గూగుల్ చూసే నేను చెప్తాను. బాలకృష్ణ గారు ఇండో అమెరికన్ బసవతారకం హాస్పిటలే కాక స్వయంగా ఆయనకి ఎన్బికే ట్రస్ట్ అనేది ఉన్నది. ఈ ట్రస్ట్ ద్వారా ఆయన నిరంతరం హెల్త్ కేర్ ఏదైతే రాష్ట్ర ప్రజలకు హెల్త్ నిమిత్తమో, అదే కాక బాలకృష్ణ అభిమానులు కావచ్చు, జనరల్గా పబ్లిక్ సార్ మాకు ఈ పరిస్థితి ఉన్నది, మాకు ఇబ్బందులు ఉన్నాయి, పిల్లోడు చదువు నిమిత్తం చాలా తంటాలు పడుతున్నాం అని చెప్తే బాలకృష్ణ గారి చెవిన ఒక్క మాట పడితే చాలు, నో ఫిల్టర్స్ అట్ ఆల్. దాన్ని మళ్ళీ ఒక వారం ల్యాగ్ చేయడమో, దో మా ఓడు మాట్లాడతాడని ఇలా చెప్పడం అది కాదు, అప్పటికప్పుడే ఆయన సాల్వ్ చేసేటువంటి మనస్తత్వం ఆయనకుంది. ఇంకా ఈయన ట్రస్ట్ ద్వారా ఫిలాంథ్రాఫీ సర్వీసెస్ కూడా జరుపుతున్నాడు ఈయన. ఇదిగాక ఇంకా చదువుల నిమిత్తము food and blood donation through N B K trust. ఇప్పుడు దాకా నేను చెప్పింది నందమూరి బాలకృష్ణ గారు ఆయన జీవితంలో చేసినటువంటి సేవల గురించి. అది కాక ఆయన వ్యక్తిగతంగా సంపాదించిన రికార్డుల గురించి కూడా ఒకసారి ప్రస్తావన ఉంటూ చేస్తా. ఆ రికార్డులు వచ్చి సివిలియన్ హానర్స్ ఏది దానికి సంబంధించి ఆ మధ్య ఆయన బాలకృష్ణ గారు అందుకున్నారు కదా, రెండు వేల ఇరవై ఐదులో పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. హైయెస్ట్ సివిలియన్ అవార్డులో నెంబర్ థర్డ్ ర్యాంక్ అది. ఇంకా ఈ మధ్యన బాలకృష్ణ గారు యాభై సంవత్సరాలు తన సినీ కెరీర్ కంప్లీట్ అయినందున వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా ఆయన చోటు సంపాదించుకున్నాడు. ఇంకా నంది అవార్డ్స్ అయితే సరాసరి మూడు సార్లు వచ్చాయి నంది అవార్డులు. ఇంకా అదే ఏ సినిమాలు అంటే నరసింహనాయుడుకు వచ్చింది, సింహ సినిమాకు వచ్చింది, లెజెండ్ సినిమాకు వచ్చింది. సైమా అవార్డ్స్ కూడా చాలాసార్లు వచ్చింది నందమూరి బాలకృష్ణ గారికి. దేని దేనికంటే వాటిల్లో best actor in the leading role for Legend cinema, ఇంకా ఎంటర్టైనర్ ఆఫ్ the year A cinema అంటే భగవంత్ కేసరి సినిమాకి వచ్చింది. Entertainer of the year male goes to Akhanda. ఇంకా నేషనల్ ఫిలిం ఫేర్ అవార్డ్స్ కూడా వచ్చాయి నందమూరి బాలకృష్ణ గారికి. ఇంకా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఇంకొన్ని అవార్డులు వచ్చి సినిమా అవార్డ్స్ వచ్చి సింహాకు వచ్చింది. ఇంకా సినిమా ఎక్స్ప్రెస్ అవార్డు మోగోపాలుడు, సంతోషం ఫిలిం అవార్డ్స్ వచ్చాయి. దేనికి? శ్రీరామరాజ్యంకి వచ్చింది, అదేవిధంగా లెజెండ్ సినిమాకి వచ్చింది. ఇంకా టీఎస్ఆర్ నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి, ఐఐఎఫ్ఏ ఉత్సవం అవార్డ్స్ వచ్చాయి. ఇలా తను నిరంతరం ఒక పక్క కెరీర్లో ఉన్నత స్థానం చూశాడు, మరో పక్క సేవలో తనకు తాను ఎవ్వరికీ దక్కనంత తృప్తి పొందుతూ ముందుకెళ్ళాడు నందమూరి బాలకృష్ణ గారు. స్వయంగా హిందూపురం నియోజకవర్గంలో గతంలో కరోనా సమయం మనం గుర్తు చేసుకోవాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కరోనా వచ్చింది. ఆ కాలంలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలు చచ్చిపోతూ వచ్చారు, అనేక రకాల ఇబ్బందులు పడతా ఒకే ఇంట్లో నలుగురు ఐదు మంది కూడా కరోనా వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఈ క్రమంలో అప్పట్లో రాష్ట్ర ప్రభుత్వం దూకుడుగా వ్యవహరించకపోగా ఇంకా ఎవరైతే దళిత బిడ్డ అయినటువంటి డాక్టర్ సుధాకర్ గారి టటోల్ని చంపుతా పోతే ఏది మాకు సార్ మాస్కులు కూడా లేవు, లేకుండా అంటే ఫలానా ఈ టాబ్లెట్లు దొరకడం లేదు, ఇట్లాంటి చెప్పినా కూడా మా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలంలో ఇబ్బందులు పెట్టేటువంటి క్రమంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందకపోవడంతో స్వయంగా బాలకృష్ణ గారు తన సొంత డబ్బులతో ఇరవై ఐదు లక్షలు ఒకసారి, యాభై లక్షలు ఒకసారి ఇలా హిందూపూర్కి తన బాధ్యతగా స్వీకరించి స్వయాన తొన్న స్వయాన తన డబ్బులంటూ ఇచ్చాడు. అది బాలకృష్ణ గారి యొక్క నైజం, తన వ్యక్తిత్వం. ఏముండదులే కరోనా వచ్చింది కదా, నేను హిందూపూర్లో లేకుండా నేను హైదరాబాద్లో ఉన్నా కదా అని చెప్పి బాలకృష్ణ గారు ఎక్కడికి పారిపోలా. వీళ్ళు కనీసం బాలకృష్ణ గారిని ఏ రోజు కూడా విమర్శించే స్థాయి లేదు. ఎందుకంటే నువ్వు ఎక్కడోడు ఏడా, నీ ఇల్లు హైదరాబాద్లో ఉండదని చెప్పి ఎవరినైనా అనమనండి. అలా కాదు, ఎప్పటికప్పుడు హిందూపూర్ని విజిట్ చేస్తానే ఉన్నాడు. ఆయన చేసేటువంటి సేవలు కావచ్చు, ఏమైనా హిందూపూర్లో గతంలో చూస్తే కర్ణాటకకి ఒక ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది హిందూపూర్ బార్డరు. అక్కడ నీళ్లు దొరక్క ఈవెన్ ఏదైతే ఇరిగేషన్ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడేటువంటి క్రమంలో బాలకృష్ణ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత హిందూపూర్ యొక్క దశ దిశ మొత్తం మారిపోయినాయి. ఎవరిని అడిగి చెప్తారు, అంత అభిమానం పెంచుకొని బాలకృష్ణ గారికి రిటర్న్ రిటర్న్ గిఫ్ట్ ఏ విధంగా ఇవ్వాలని చెప్పి తన అభిమానులు ఎప్పటికప్పుడు ఒక్కబట్టుకున్నారు. ఈ క్రమంలో బాలకృష్ణ గారు మరోసారి హిందూపూర్ పర్యటన చేస్తే ఇలాంటి ఆందోళన చేశారు. ఆ క్రమంలో బాలకృష్ణ గారి దగ్గర ఏముంది తెలుసా రిప్లై? కేవలం చిన్నపాటి నవ్వు అలా స్మైల్ చేసి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే తనకు మంత్రి పదవి ఉండాదనో, ఎమ్మెల్యే పదవి ఉండాదనో, ఇంకొక పదవి ఉండాదనో తన నైజం మారదో, అస్సలు మారదో. బాలకృష్ణ గారు అడిగితే సేవ చేయనటువంటి మంత్రి అంటూ ఎవరు ఉండరు. మా దానికి, మా హిందూపూర్ నియోజకవర్గానికి పలానా డబ్బులు కావాలా, పలానా ఇది ఇరిగేషన్ ఫెసిలిటీ నిమిత్తం ఇది కావాలా, వాటర్ ఫెసిలిటీస్ ఏదైతే ఇంటికి తాగునీరు ఉన్నదో దానికి సంబంధించి అటు కావాలా, ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, ఇటువంటివన్నీ అడిగి బాలకృష్ణ గారు తన శక్తి కొద్దీ హిందూపూర్ కోసం అనేక రకాల సేవలు చేశారు. అదిగాక మొన్నటికి మొన్న ఢిల్లీకి పోయినప్పుడు బాలకృష్ణ గారు అక్కడున్నటువంటి ఎంపీలతోనూ కేంద్ర మంత్రులతోనూ ఎట్లా సహజంగా బాలకృష్ణ గారు కన్నా పోతే కేంద్ర మంత్రులు సైతం ఫోటోలకు ఎగబడినటువంటి దాఖలాలు. That's the stamina of Nandamuri Balakrishna. ఈ టైంలో ఎందుకు చెప్తున్నానంటే మొన్న టాలీవుడ్లో చిన్నపాటి ఒక చర్చ జరిగింది ఇద్దరు అగ్ర హీరోలకు మధ్య. ఏదైనా సరే అందరూ బాగుండాలి బా అని మనం కోరుకోవాలి, కానీ బాలకృష్ణ గారికి అసలు ఫిల్టర్స్ అనేది ఉండదు. ఓపెన్గా ఆయన కనిపించి చెప్పినాడు. దాంట్లో ఏ హీరోను హర్ట్ చేయలేదు, ఇంకొకటి ఇంకొకటి కాదు. గతంలో ఆయన పడినటువంటి ఇబ్బందుల్ని బాధల్ని ఆయన వ్యక్తపరిచాడు. ఆ క్రమంలో చేశారా నాయన ఇద్దరు హీరోలు, ఇది దొరికిందిరా నాయన మాకు మైలేజ్ వస్తుందని చెప్పి వైసీపీ వాళ్ళు ఏం చేశారు, బాలకృష్ణ గారిని టార్గెట్ చేసి స్వయంగా ఆ రోజును వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, నీకేమన్నా మెంటలా పిచ్చా, నీకేమన్నా మంత్రి పదవి కావాలంటే మీ బాబుగారితో పోట్లాడు, జ రాష్ట్ర ప్రజలపైన లేకుంటే ఇంకొక అగ్ర హీరో పైన పడితే బాగోదు అని అవాకులు చవాకులు వెళ్ళడం. అటువంటి నోరు లేస్తాయా? లేవు. ఏది బాలకృష్ణ గారి కన్నా మంత్రి పదవి వస్తే, నేను చెప్తున్నా కదా, మంత్రి పదవి వచ్చినా మంత్రి పదవి రాకున్నా ఆయన మకుటం లేని మహారాజు. ఆయనకి మంత్రి పదవి కావాలంటే ఏ ఎటువంటి క్వాలిటీస్ కావాలా, ఎటువంటి క్వాలిఫికేషన్స్ కావాలి. ఇంకా ఆల్రెడీ మూడు సార్లు ఎమ్మెల్యే, స్వయంగా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నందమూరి తారక రామారావు గారి ముద్దు బిడ్డ నందమూరి బాలకృష్ణ, ఆయనకి ఇంకేం అర్హతలు కావాలా? ఇంకా స్వయంగా ఏ వైసీపీ ఓడైనా సరే ఛాలెంజ్, బాలకృష్ణ గారు పలానా అవినీతిలో ఉన్నాడు, బాలకృష్ణ గారు పలానా అవినీతి కోసం ప్రయత్నం చేశాడు, దాంట్లో ఏ డెబ్బై కోట్లు లాగేశాడు, దీంట్లో వంద కోట్లు కొట్టాడు అని ఎవడైనా చెప్పగలుగుతాడా? అది బాలకృష్ణ అంటే. అలా ఉండాలి కానీ ప్రజలకు సేవ చేసేవాడు. అంతెందుకో జనరల్ లాజిక్, జనరల్ న్యూట్రల్గా చెప్తున్నా, బాలకృష్ణ గారి దగ్గరికి ఎవరన్నా ఒక ప్రపోజల్ తీసుకొని పోయి, సార్ మన దాంట్లో ఈడకన్నా ఈ హాస్పిటల్ కడతామని మనం గవర్నమెంట్ కన్నా సిఫారసు చేస్తే మూడు వందల కోట్లు అని మనం కన్నా ఎస్టిమేషన్ ఇస్తే ఎంత, ఒక ఎనభై కోట్లు నూట ఇరవై కోట్లకు అయిపోతుంది, దీంట్లో మనం ఒక యాభై కోట్లు లాగేయచ్చు సార్ అనేటటువంటి ప్రపోజల్ ఎత్తుకొని బాలకృష్ణ గారి దగ్గరికి పోయే దమ్ము ఈ దేశంలో ఏ ఒక్కడికైనా ఉండదని నేను అడుగుతున్నా. అటువంటి బాలకృష్ణ గారికి మంత్రి పదవి రావాలని చెప్పి ప్రతి నందమూరి అభిమాని, ప్రతి తెలుగుదేశం అభిమాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కాకుంటే వచ్చిన బాధ, వచ్చిన దరిద్రం, వచ్చిన వీక్నెస్ వల్ల బాలకృష్ణ గారికి అడ్డం వచ్చిందల్లా కేవలం ఆయన కులం. రేపో మాపో వైసీపీ వాళ్ళకి మీ కర్మ కాలి బాలకృష్ణ గారి కన్నా మంత్రి పదవి కన్నా ఇస్తే దబిడి దిబిడే. అప్పుడైనా మీకైనా సోషల్ మీడియాలోనో ఆ సాక్షిలోనో వేసుకోవడానికి బాగుంటుంది. మొన్న మొన్న మీరే కదా అవాకులు చవాకులు పేలింది. ఏమని బాలకృష్ణ గారికి మంత్రి పదవి రాలేదని చెప్పి ఆయన ఫ్రస్ట్రేషన్ ఉన్నాడు, చికాకులో ఉన్నాడంట. నాయన అంత టైం ఆయన కాడి లేదు, ఆయన చేసేటువంటి సేవలకే ఆయనకు టైం సరిపోవట్లే, నిద్రపోవడానికి సరిపోవడంలే టైము. ఏ నాలుగు గంటలు ఐదు గంటలు నిద్రపోతున్నాడేమో. ఓపెన్గా ఆయన చాలాసార్లు చెప్తున్నాడు, మూడున్నరకు నాలుగు లేచాను, మా నాయనకు ఉన్నటువంటి అలవాట్లు నాకు వచ్చినాయి అని చెప్పి అనేకసార్లు ఓపెన్గా చెప్పినాడు బాలకృష్ణ గారు. అటువంటి బాలకృష్ణ గారికి మనస్ఫూర్తిగా మంత్రి పదవి రావాలని చెప్పి నా వంతు నేను కూడా కోరుకుంటున్నా. ధన్యవాదాలు.